Janamaithri News కు స్వాగతం. అంబేద్కర్ విగ్రహాలను ధ్వంసం చేసిన వారిని కఠినంగా శిక్షించాలి, దళిత సంఘాల డిమాండ్. వికారాబాద్ జిల్లా కులకచర్ల మండలం పుట్టపహాడ్ గ్రామంలో, అదేవిధంగా ఖమ్మం జిల్లా వైరా మండలం సిరిపురం గ్రామంలో ఆదివారం రోజు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలను గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేయడం హేయమైన చర్య అని భారతీయ బౌద్ధ మహాసభ, అంబేద్కర్ సంఘం, సిద్ధార్థ యువజన సంఘాల నాయకులు తీవ్రంగా ఖండించారు. సోమవారం మండల కేంద్రంలోని జేత్వా బుద్ధ విహార్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. దుండగులను పట్టుకొని వెంటనే కఠినంగా శిక్షించాలని, ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా ప్రభుత్వం గట్టి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
జిల్లా కులకచర్ల మండలం పుట్టపహాడ్ గ్రామంలో, అదేవిధంగా ఖమ్మం జిల్లా వైరా మండలం సిరిపురం గ్రామంలో ఆదివారం రోజు కొంతమంది గుర్తు తెలియని దుండగులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగ నిర్మాత విగ్రహాలను ధ్వంసం చేయడం హేయమైన చర్యగా మేము అభివర్ణిస్తున్నాం. మాటలు రాని విగ్రహాన్ని ధ్వంసం చేయడం ఇది అగ్రవర్ణ వాళ్ళకే చెల్లుతుంది. వాళ్ళకు కనుక దమ్ముంటే, ధైర్యం ఉంటే దళిత వర్గాలతో తలపడడానికి ముందుకు రావాలనిగా డిమాండ్ చేస్తున్నాం. ఇలాంటి దుండగులను పోలీస్ శాఖ వెంటనే పట్టి కఠిన చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ప్రతి అంబేద్కర్ విగ్రహం దగ్గర సీసీ కెమెరాను ఏర్పాటు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా పోలీస్ శాఖ ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని మేము కోరుతున్నాం. జై భీమ్.
జై భీమ్. జై.